కమలపత్రాక్షం. ఈ కమలపత్రాక్షం అంటే మామూలు అర్థం ఏమిటి? కమలపు రేకుల వంటి కన్నులు కలవాడు, అంతేనా? <laughs> కలది కలవాడు అని మనం చెప్పాలి. కమలపు రేకుల వంటి కన్నులు కలవాడైన కృష్ణుడికి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకైనా ఎక్కువగా ఈ కమలము అనేది దేవతలకు బాగా వాడతారు. కమల పాదపద్మములు అట్లా అంటే పద్మమును ఒక పవిత్ర స్థానానికి చూపిస్తున్నాం మనం. కమలం అంటే భౌతికంగా ఉపమానాత్మకంగా కనిపిస్తున్న కమలపు పువ్వు అనేది అయితే మనం చూస్తున్నామో దాంతో పోల్చి మామూలుగా చెప్పుకున్నా సరే కమలం యొక్క విశిష్టత ఏమిటి? బురదలో ఉండి బురదతో అంటుకోకుండా ఉండటం గొప్ప విశేషం ఇది. దానికి బురదలో ఉంటుంది కానీ బురదకు అంటుకోదు. ఇది ఎట్లా ఎంత ఎంతటి గొప్ప విశేషం అంటే, గట్టు దాటిన వాడు ఏరు దాటేసిన వాడు ఎన్నైనా చెప్తాడంటామా మనం? ఇప్పుడు పరమాత్మ బోధ చేస్తుంటే ఏమంటాం? నీకేమయ్యా నువ్వు దేవుడివి అంటామా? అంటాం కాబట్టే ఎప్పుడైనా సరే అవతార విశేషం వచ్చింది ఎందుకంటే ఆచరించి చూపించటానికి. ఇప్పుడు రామావతారం వచ్చింది, నరుడిగా ఉండి నారాయణుడిగా ప్రవర్తించమంటే ఆ చెప్పేది ఎన్నన్నా చెప్తారు, ఎట్లా చేస్తారు ఎవరన్నా అనే ఒక మాట వస్తుంది కనుక ఆ తత్వస్వరూపము అవతరించి అట్లా ప్రవర్తించి చూపించింది. నరుడిగా జన్మనెత్తి కష్టాలను ఆపాదన చేసుకొని అక్కడ ఎట్లా ప్రవర్తించాలి అనే, అంటే తనయందు తాను క్రీడించుకుంటూ విషయంలో ఎట్లా నిరంజనంగా ఉండటం. కమలం యొక్క అర్థం ఏమిటి? నిరంజన స్వభావం అంటే అంటుకోకుండా ఉండటం. అది ఎట్లాగో రామావతార విశేషం మనకు చూపించింది. అట్లాగే కమలం ఏం చేస్తుంది? బురదలోనే ఉండి అంటుకోకుండా చూపిస్తుంది. బయట ఉండి చెప్పు చెప్తే ఎవరు వినరు కదా, చేసి చూపిస్తే తెలుస్తుంది అన్నట్లు కమలం అందుకే గొప్ప ఉదాహరణ. దేనికి? జీవన్ముక్త స్థితికి కమలాన్ని ఉదాహరణగా చెప్తారు. జీవన్ముక్తుడు తామరాకు మీద నీటి బొట్టి వలె ఉంటాడు అని ఒక నానుడి చెప్తాడు. ఎట్లాగో తామరాకు ఏం చేస్తుంది? నీటిని అంటుకోదు, నీటి యొక్క తడి దానికి రాదు. అంటే ద బయటి దాని యొక్క ప్రభావం ఎక్కడున్నాడో దాని ప్రభావం పడకుండా ఉండటం నిరంజన స్వభావం. ఈ నిరంజన స్వభావానికి ఉపమానంగా కమలాన్ని చెప్పిన ఆ దృష్టి కమలపత్రాక్షం.